నమస్తే, welcome to S V S seven T V news. నేను శ్రీకాంత్. మనతో ఉన్నారు సత్యం ఫౌండేషన్ నుంచి సత్యం స్వామి గారు. నమస్తే గురుగారు.
నమస్తే, జై శ్రీరామ్.
ఈ ఈరోజు ఆ, ప్రజలకు ఉపయోగపడే ఏదైనా ఒక మంచి మాట చెప్పగలుగుతారా?
ఖచ్చితంగా జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. నేను మీ సత్యం స్వామిని. ఈరోజు లోకానికే ఒక సందేశం. ప్రజల్లో కొంతమంది పిల్లల బర్త్డే అని చెప్పేసి బర్త్డేకు కేక్ తీసుకొచ్చి క్యాండిల్ పెట్టి ఊది వాళ్ళు అలా చేయడం జరుగుతుంది. మన పిల్లల బర్త్డే అంటే ఒక జ్యోతి వెలిగియాలి కానీ ఆర్పియడము అసలు అది తప్పు. ఇంకా కొంతమంది వాళ్ళు కాలేజ్ అని, స్టూడెంట్స్ అని, వాళ్ళ ఫ్రెండ్స్ అని రోడ్ల మీద ఒక అర్ధరాత్రి పన్నెండు గంటల టైంలో బైక్ల మీద ఒక కేక్ కట్ చేసుకుంటూ అది తినకుండా కేక్ తీసుకొని మోకాళ్ళకు రుద్దుతూ ఇట్లా ఇట్లా బీరు ఊదుకుంటూ చేసుకుంటూ చాలా చిల్లర లెక్కలు అది. ఎంతమంది యూత్కి చెప్తా ఉన్నా నేను ఇవాళ బల్ల గుద్ది చెప్తా ఉన్నా యూత్కి, అంటే మీరు నన్ను తిట్టుకున్నా పర్లేదు, వీలైతే మీ బర్త్డే రోజున పది మంది పేదవారికి మీరు అన్నం పెట్టండి, లేని వారికి ఉపాధి కల్పించండి. మీరు తినరు, ఇంకొకరికి తిననీయరు. ఇలా యూత్ అని మాట్లాడుతున్నందుకు సత్యం స్వామిని మీరు తప్పు తీయచ్చు, అయినా నేను బాధపడా. ఎందుకు అంటే పది మంది మంచి కోరుతున్నా, పది మందికి సేవ చేయాలి, పది మందికి ఉపయోగపడేటట్టు ఉండాలి. మీరు మీ బర్త్డేలు అంటే మళ్ళా సంవత్సరం వరకు గుర్తుండాలంటే మీరున్న పది మంది దగ్గర గొప్ప చూపించడం కాదండి, లేని వారికి, ఆకలి మీద ఉన్న వారికి మళ్ళా సంవత్సరం వరకు నీకు గుర్తుండేలా వాళ్ళకు ఒక బుక్కడు అన్నం పెట్టండి. నీ పక్కకున్నోళ్ళు గుడ్డోలైనా నువ్వు గుడ్డోనైనా భగవంతుడు గుడ్డోడు కాదు. నువ్వు చేసే సేవలు ఆయన మీదకి చూస్తూనే ఉంటాడు, ఆశీర్వాదం పెడుతూనే ఉంటాడు. నేను ప్రపంచానికే ఒక మాట చెప్తున్నా, అయ్యా పిల్లలు, పెద్దలు, తల్లిదండ్రులు, మీ పుట్టినరోజు నాడు ఒక నాలుగు గోడల మధ్యలో కాకుండా పది మందికి పేదవారికి అన్నం పెట్టండి అయ్యా కోరుతున్నా. జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః.
Thank you గురుగారు, చాలా మంచి మాట చెప్పారు. Thank you.
జై శ్రీరామ్.